హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదండి. లైక్ అయితే కొంచెం ఇవ్వండి, లైక్ ఇస్తే వీడియో ఇంకాస్త ముందుకైతే వెళ్తుంది. ఇంకా అయితే ఇది బెంగళూరులో మా హస్బెండ్ వెళ్ళిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి. అందరైతే సంక్రాంతి పండగకి అయితే అందరూ ఊరు వెళ్ళారు, నేను మాత్రమే మిగిలిపోయాను ఇంటి దగ్గర. అక్క వాళ్ళు అందరైతే వెళ్ళిపోయారండి. వస్తున్నాం అనేసి అయితే అడుగుతున్నారు, కానీ నేను ఈసారి ఊరైతే వెళ్ళటం లేదండి. ఏంటో ఈ బెంగళూరులో సంక్రాంతికి అయితే అసలు టెన్ డేస్ ఇవ్వాల్సిన వాళ్ళు హాలిడేస్ అసలు త్రీ డేస్ కూడా అయితే ఇవ్వటం లేదంటండి. సంక్రాంతి రోజు భోగి రోజు ఆ టూ డేసే ఇస్తారంట. అసలు మరీ అద్దుమానంగా ఉంది. త్రీ డేస్ అన్నా ఇస్తే వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ ఆ త్రీ డేస్ కూడా అయితే ఇవ్వలేదు, టూ డేసే ఇచ్చారండి. అయితే మొన్ననే క్రిస్మస్కి ఇచ్చారు. క్రిస్ ఇక్కడ ఎక్కువ క్రిస్టియన్ స్కూల్స్ ఉంటాయండి. సో ఎక్కువ క్రిస్టియన్ పండగ రోజు ఉంటుంది కదా క్రిస్మస్ రోజు, ఆ రోజు ఒక టెన్ డేస్ అయితే ఇస్తారు. ఇంకా మన పండగలకైతే అంతకైతే ఇవ్వరండి. అంటే అదే ఇప్పుడు సంక్రాంతికి అయితే ఎక్కువ అయితే ఇవ్వరంట. అంటే మొన్న క్రిస్మస్కి ఇచ్చారు కదా, అందుకే ఇప్పుడైతే ఎక్కువ ఇవ్వటం లేదు, టూ డేసే ఇచ్చారు. అందరూ సంక్రాంతికి అయితే ఇంకా సిటీల నుంచి పల్లెటూర్లకైతే వెళ్ళి పిండి వంటలు చేసుకుంటే చక్కగా వన్ వీక్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. నేను మనిషి మాత్రమే ఇక్కడ ఉన్నాను, నా మనసంతా అయితే ఊర్లోనే ఉందండి. ఇంకా పిండి వంటలు స్టార్ట్ చేస్తూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు అందరు వస్తుంటారు, చుట్టాలు. మంచిగా అయితే ఒక వన్ వీక్ అయితే టైం అయితే స్పెండ్ చేసి అయితే వస్తారండి పేరెంట్స్ దగ్గర నుంచి. ఇంకా మా అమ్మ కూడా అయితే ఈసారి పిండి వంటలు ఏం చేయలేను అంటుంది. ఏదో ఒకటి చేసుకోమ్మా అని చెప్పాను, నువ్వు రాలేదుగా ఒక్కదాన్ని ఏం చేసుకునేది అయితే చెప్తా ఉంది. నేను రాకుంటే ఇంకా నువ్వు చేసుకుని నేను ఇక్కడ ఏదో ఒకటి నేను చేసుకుంటాననేసి అయితే చెప్పాను. చూస్తా అన్నది. నేను ఊరు వెళ్ళానంటే పండగ త్రీ డేస్ ఫోర్ డేస్ ముందే అయితే మా హడావుడి అయితే మొదలవుతుందండి. చెక్కలు, కారాలు, గారెలు అనేసి ఇవి రవ్వ లడ్లు ఇవైతే చేస్తూ ఉంటాము. ఈసారి మా అమ్మ ఒక్కతే కదా ఏం చేసుకోలేదనేసి ఒక్కతి ఏం చేసుకోలేదండి. చెక్కలు చేయాలన్నా ఇద్దరు ఉండాలి. కారాలేమో చేసుకుంటా అన్నది, కారాలు రవ్వ రవ్వ లడ్డు. ఇంకా అది ఇంకా నేనేం చేయాలో ఇంకా పండగ రోజు అయితే చూస్తానండి. ఇంకా ఈరోజు కూడా యథావిధిగా పిల్లలకైతే స్కూల్ అయితే ఉంది. ఈ మధ్య వన్ వీక్ నుంచి అయితే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించలేదు. ఫుల్ జ్వరాలు, నీరసంగా ఉన్నారు. జ్వరం వస్తుంది పోతుంది, పగులు బాగానే ఉన్నారు. మళ్ళీ స్కూల్కి పంపించినా స్కూల్లో ఇబ్బంది పడతారు ఎందుకనేసి అయితే ఇంకా పంపించలేదు. మా వాడు కూడా చిన్నోడు కదండి, వానికి నాలుగు సంవత్సరాలు, వాడిని స్కూల్కి పంపించి ఏం చేయాలి జ్వరం వచ్చినోడిని, అందుకైతే పంపించలేదు. ఇంట్లో నీరసంగా మెలకుండా ఉంటారు. ఇంకా స్కూల్లో ఆ బ్యాగులు మోసుకుంటూ హోంవర్క్ ఇవన్నీ ఎలా రాస్తారు అనేసి ఇంకా ఈరోజు స్కూల్కి అయితే ఇంకా ఈ మధ్య అయితే పంపించలేదు. ఇంకా వన్ వీక్ అయింది కదా, ఇంకా జ్వరం అయితే పూర్తిగా తగ్గిందండి. ఈరోజు అయితే పంపిస్తున్నాను. మా వాళ్ళు అయితే ఇద్దరు ఇంకా పడుకొని ఉన్నారు.
నిన్నైతే రాగి బ్యాటర్ అయితే పట్టి పెట్టానండి దోశ కోసం. ఇప్పుడు నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇదైతే టూ డేస్ మాత్రమే పట్టుకోవాలండి, ఎక్కువ రోజులు ఉంటే పులిసిపోతుంది. అదే త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటే పిండి పులిచినట్టు అదొక స్మెల్ అయితే వస్తుంది. అందుకే నేను టూ డేస్ సరిపడా కొద్దిగా అయితే పట్టుకున్నాను. ఈ గ్యాప్లో చట్నీ కూడా అయితే పట్టేసానండి. చట్నీ అయితే ఈ మధ్య రీసెంట్గా ఇలానే చేస్తున్నాను. దీనికి పోపు కూడా అయితే అవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు మామూలుగా పోపులో కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ వేస్తే తినరు కదండి, అవి కూడా ఫ్రై చేసి మిక్సీలో వేస్తే మంచిగా పచ్చి స్మెల్ కూడా అయితే ఉండదు, మంచిగా అయితే తినేస్తారు. మా వాళ్ళైతే ఇంకా ఇద్దరు లేయలేదండి. వాళ్ళు లేసేలోపు అయితే ఇవన్నీ చేసి పెట్టాను. ఇంక ఇద్దరు లేచాకైతే ఇంకా స్నానాలు అయితే చేయించి ఇక్కడ ఇంకా దోశలు అయితే పోస్తున్నానండి. ఇంకా మా ప్రణతికి ఏమో మామూలుగా దోశ అయితే అడిగింది పెద్దది, మా వాడేమో ఏ దోశ బీ దోశ అనేసి అయితే ఇంకా అడిగాడు. ఇంకా నెయ్యి కూడా ఉందనేసి ఇంకా నెయ్యి ఇది నూనె బదులైతే నెయ్యి వేసి అయితే చేశానండి. మా ప్రణతినేమో నాకు పప్పుల పొడి వేసి అయితే చేయమనేది, అదే పైన అయితే పప్పుల పొడి అయితే చల్లమన్నదండి. ఇది బొరుగుల తాలింపులోకి చేసింది అయితే ఉంది. పప్పుల పొడి వేసేసి మా ప్రణతి దోశ అయితే మా ప్రణతికి అయితే వేసేసి ఇచ్చాను. చక్కగా మా ప్రణతి కూర్చొని అయితే తినేస్తుంది. జడైతే ఇంకా వేయలేదండి, తిన్నాక వేద్దాంలే అనేసి అయితే ఇంకా జడైతే వేయలేదు. మా వాడైతే ఇంకా నా దగ్గర వచ్చి కూర్చున్నాడు, ఎత్తుకో ఎత్తుకుంటున్నాడు. ఎత్తుకొని ఆడ చేయాలనేసి ఇంకా ఆడ గ్యాస్ స్టవ్ మీద అయితే అదే గ్యాస్ బండ మీద అయితే కూర్చోబెట్టేశాను. వాడు ఏ దోశ పోసానండి, వాడు ఏ దోశ ఒక్కటే తినేశాడు. ఇంకా మా ప్రణతికి ఇంకా జడేసానండి. మా వాడికి సాక్స్లు వేసి వేసేలోపు మా ప్రణతిని చక్కగా సాక్స్లు అయితే వేసుకున్నది. మా హస్బెండ్ ఉంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళమండి, ఇంకా లేరుగా, ఒక్కదాన్ని అయితే ఇంకా పిల్లలిద్దరిని ఎత్తుకొని అయితే వెళ్తూ ఉన్నాను. చూసారు కదా ట్రాఫిక్, అసలు ఇక్కడ నడచడానికే ఫుల్ ఇబ్బంది అండి. పిల్లలిద్దరిని వేసుకొని ఫ్రీడంగా నడవలేము, వాళ్ళిద్దరిని చేతులు పట్టుకొనే నడచాలి. ఫుల్ ట్రాఫిక్ అండి. నేను రోజు రోడ్ స్కూల్కి ఒక రోడ్లో పోయేదాన్ని. ఆడ ఏదో ఎవరో ఆడ గార్మెంట్స్ లాగైతే ఉందండి, ఇది టైలరింగ్, అదే బట్టలు కుడతా ఉంటారు. ఆడెవరో వాళ్ళతోటి ఇక్కడ స్కూల్ పోయే వాళ్ళు ఎవరో అంట తగాదా పడ్డారంటండి. వాళ్ళు ఏకంగా ఆడ డోరే క్లోజ్ చేసిర్రు. ఇంక మళ్ళీ రోడ్డు మొత్తం తిప్పుకొని అయితే రావాలి. ఐదు నిమిషాలది కాస్త పది నిమిషాలు అయితే అయింది. ఇంటికి రాగానైతే మంచిగా నీళ్ళు కాబట్టి సర్ఫేసి బెడ్షీట్స్ కర్టన్స్ ఇవన్నీ అయితే ఇంకా నానబెట్టేస్తున్నాను. ఇంకా పండగ వస్తుంది కదండి, అందుకే కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా సామాన్లు అయితే అవన్నీ ఏం వాష్ చేయలేదండి, అవి నీట్గానే ఉన్నాయి. నేను లాస్ట్ మంత్ అవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను. బెడ్షీట్స్ కూడా అయితే పిండేసి ఆరేసానండి. ఇంకొక పని అయితే అయిపోయింది. బట్టలు అయితే ఉన్నాయండి, ఇంకా అవి ఒకేసారి ఈవినింగ్ అయితే పిండేస్తాను. పిండేసి ఇంకా కింద వేస్తానండి. ఇంకా ఎలా పిల్లలకి సాయంత్రం మళ్ళీ యూనిఫామ్ వస్తుంది కదా, ఇప్పుడు ఒకేసారి యూనిఫామ్ బట్టలు అనేది పిండేస్తాను.
వంట అయితే చేయాలి, మళ్ళీ ఇద్దరు బాక్స్ అయితే ఇచ్చి రావాలండి. ఇదిగోండి వంట అయితే చేస్తున్నాను. మా ప్రణతి బీరకాయ కర్రీను అని కలవరిస్తూ ఉంది. నిన్న తెచ్చాను కదా బీరకాయలు, ఇంకా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఓ పక్క అయితే రైస్ కూడా అయితే నానబెట్టాను. ధనియా మసాలా అయితే అయిపోయిందండి. నేను రోజు కర్రీలలో చేసుకునేది. మిక్సీ పట్టుకుంటే వన్ వీక్ టెన్ డేస్ అయితే ఈజీగా ఉంటుంది. ఇక్కడ వంట చేస్తూనే మా హస్బెండ్ బట్టలు రాకైతే సదురుకోవాలండి. మా హస్బెండ్ ఇంకా ఎట్టంటే అట్ట పీకుతా ఉన్నాడు. నిన్న ఊరికి వెళ్ళిండు కదా, అన్నీ అవసరమైన పెట్టుకొని మొత్తం ఎటువంటి అట్ట పీకి పెట్టేసిండు. వంట చేస్తూనే ఈ బట్టలు కూడా అయితే సర్దుకుంటాను. ఇదిగోండి కర్రీ కూడా అయితే అయిపోయిందండి. చాలా గ్రేవీగా వచ్చింది. అసలు ఈ మసాలా పడితేనే ఈ కర్రీ టేస్ట్ వస్తుందండి. అసలు ఫస్ట్ చేయకూడదులే తర్వాత చేసుకుందాంలే అనుకున్నా, కానీ ధనియా మసాలా లేని అసలు టేస్టే రాదు. అన్నం అయితే ఇంకా వండలేదండి, కొంతసేపు నాకైతే వండుతాను. ఈ గ్యాప్లో బట్టలు కూడా అయితే మడతేసి పెట్టాను నీట్గా. ఇంకా ఆరు షర్ట్లు ఉన్నవి, ఇంకా కుదిరితే ఒకరోజు నేనే ఐరన్ అయితే చేయిస్తాను. పిల్లలు లేనప్పుడు ఐరన్ చేయాలండి. మా వాడు ఉన్నప్పుడు ఐరన్ స్టార్ట్ చేశాను అనుకో, ఒకవేళ మా వాడు నువ్వులే నేను చేస్తా అంటాడు, అటు చేస్తాడు మా వాడు. అందుకే వాళ్ళు లేనప్పుడే చేయాలి కుదిరితే. అన్నం వండాలండి. అసలు వైఫై ఏందో ఉదయం నుంచి రాలేదు. నా బ్యాలెన్స్ ఏమో మొన్న అయిపోయింది. ఫోన్ చేయడానికి కూడా బ్యాలెన్స్ లేదు. మా హస్బెండ్ వేస్తామన్నాడు, అయ్యి ఎందుకులే నాకు ఎవరు చేస్తారు అంతగా ఫోన్లో నేను చేసేది కూడా ఎవరు లేరు కదా అన్నట్టుగా మా అమ్మ మమ్మీ చేస్తుంది. మా తాత కూడా పిల్లల కోసం వీడియో కాల్ చేస్తాడు, ఎట్లాగా వైఫై ఉంది కాబట్టి బ్యాలెన్స్ వద్దన్న. ఇప్పుడు బ్యాలెన్స్ కూడా తక్కువ లేదు కదండి, రేటు వాచిపోతుంది. నాలుగు వందలు ఎంతో ఉంది బ్యాలెన్స్, అందుకనైతే వేయించుకోలేదు. మళ్ళీ నెట్ అయితే ఏం రాలే మరి. ఫోర్ మంత్సా సిక్స్ మంత్స్ మరి అయిపోయిందో తెలీదు. నా డూడేమో ఇంకా కాల్ చేయలేదు. ఉదయం చేసిండు ఒకసారి మా లేబర్లకు బైక్ కావాలనేసి కీ హెల్మెట్స్ ఇమ్మనేసి వచ్చారు, ఇచ్చానండి, వెళ్ళారు. వైఫై రాలే. టీవీ లేక వైఫై లేక అంటే ఇంకా నాకు ఫుల్ బోర్ బోర్ ఏం లేదు, ఇంకో పనులు ఉన్నాయి చేసుకోవాలండి. ఇంకా విండోస్ కూడా అన్నీ క్లీన్ చేయాలి, చైర్స్ అన్నీ క్లీన్ చేయాలి, జస్ట్ క్లాత్ పెట్టి తుడిచేయాలి. మట్టి ఏం లేదు, జస్ట్ ఒకసారి క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. ఆహా, రేపు పండగకైతే ఇవి ఎప్పుడు చేసే కారాలు శనగపిండితో కాకుండా ఈసారి కొత్తగా జొన్నలతో అయితే చేద్దాం అనుకున్నానండి. అదే జొన్న పిండితోటి అవైతే ఇప్పుడు ఒక వాయి అయితే ట్రై చేస్తాను. బాగా వస్తే రేపు పండగకైతే జొన్న పిండితోటి ఈసారి కారాలు అయితే చేస్తాను. ట్రై అయితే చేస్తానండి, చూస్తూ ఉండండి. ఇదిగోండి జొన్న కారాలు అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ వాయి అయితే ఎర్రబడిపోయాయండి. సెకండ్ వాయి వచ్చేసి కొద్దిగా నానింది కదా, పర్లేదు షేప్ అయితే వచ్చేసింది, చేయొచ్చు. పిల్లలకైతే బాక్స్ అయితే ఇచ్చి వచ్చానండి. తిరిగి తిరిగి పోయేసరికి అమ్మ టైం సరిపోయింది. చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చాను. అలానే కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చానండి. కమల ఒక పపాయ అయితే తీసుకొచ్చాను. రెండు లెగ్గిన్స్ కూడా అయితే తెచ్చాను. ఇవి తెచ్చి టాప్స్ మూడు నెలలైందో వాటికి లెగ్గిన్స్ లేక వాటిని యూజ్ చేయలేదు. ఒక బ్లాక్ లెగ్గిన్, ఒక పింక్ లెగ్గిన్ అయితే తీసుకొని వచ్చానండి. టైం అయితే పన్నెండు బాగైంది. ఇంకా పిల్లలైతే ఇంకా మళ్ళీ వాళ్ళని మూడు గంటలకైతే తీసుకురావాలి. ఇంకో పిల్లలైతే తీసుకొచ్చానండి. పాపం మా వాడికి మధ్యాహ్నం బాక్స్ ఇచ్చిన అమ్మాయి నాకు ఇద్దరికి నన్ను చూసిండు కొద్దిగా, నేనైతే పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇంకా నన్ను వచ్చినాక అమ్మ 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 అనేసి అయితే ఏడ్చినట్టండి. పాపం అన్నం తినలేదు. ఇప్పుడు ఇంటికి వచ్చినాడు, ఆకలి అవుతుంది అనేసి అయితే అన్నం అయితే తింటా ఉన్నాడు కన్నయ్య. పొద్దున ఒక చిన్న దోశ తిన్నదేనండి, ఇంకేం తినలేదు. చిక్కీ కొనిచ్చాను, అది ఏం పట్టో చాలుతుంది చెప్పండి. ఉదయం తిన్నది ఇప్పుడు తింటున్నాడు. స్కూల్కి వెళ్తే పిల్లల జీవితం ఎలా ఉంటుందంటండి. పెద్ద పిల్లలు అయితే ఓకే, కానీ చిన్నపిల్లలు తిన్నా తినకపోయినా ఎవరు పట్టించుకునే వాళ్ళే ఉండరండి. తినుకొని ఆనకు పార్క్ వెళ్దాం సరేనా.
అయిపోయింది.
ఇక్కడ పిల్లలు ఇద్దరికైతే ఇంకా హోంవర్క్ చేస్తున్నానండి.
మదేంటిది?
మా ఫ్రెండ్ అయితే చక్కగా మా ఫ్రెండ్ తినే చేసుకుంటుంది.
మదేంటిది?
ఏంటి చెప్పు, ఏంటిది?
మదేంటిది? Yellow
yes, ఇది
Cat.
ఇది
No.
ఎవరు? గర్ల్.
Girl.
ఇది Pillow.
Blue. Blue.
ఇవేంటి?
White.
Fruits.
Put.
చీమిడి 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 చీమిడి.
Foot.
ఇంకమ్మ నెక్స్ట్ ఏముందమ్మా నీది?
మీదేంటిది?
ఇంకా టూ టైం రాయాలనా?
మీదేంటిది?
సరే రాసు, చెప్పాలి నువ్వే.
మీదేంటిది? ఎర్రపేట.
ఎస్, మళ్ళా ఎలిఫెంటే.
మళ్ళేంటిది? మళ్ళీ
పార్క్ వెళ్దామనేసి అయితే అలా కిందికి అయితే వచ్చామండి. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. అడిపోయి ఆకుకూర తీసుకొని పోదాంపా. ఆకుకూర కరివేపాకు తీసుకొని అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతామండి. మబ్బు అసలు ఇప్పుడు టైం నాలుగున్నర అయింది కదా, కానీ మబ్బు మాత్రం పట్టింది ఫుల్గా, ఇంకా చీకటి ఉన్నట్లే పట్టింది అసలు.
ప్రణతి ఏడుస్తుంది. వేసుకో. అడా వాన పడింది అనుకో, వాళ్ళకి మళ్ళీ ఆడ నిలబట్టడానికి అక్కడ ఇల్లులు కూడా లేవు, అందరు బిల్డింగ్లు వాళ్ళు రానియరు లోపలికి. సరేనా? ఆకుకూర తీసుకొని పోదాం పద. ఓకే. ఇదిగోండి మెంతికూర అయితే తీసుకొని వచ్చానండి. మెంతికూర చాలా ఫ్రెష్గా ఉంది. నేను కరివేపాకు ఇవ్వమంటే అంకుల్ కరివేపాకు లేదన్నాడు. ఫైవ్ రూపీస్కి బదులు అయితే ఈ కొత్తిమీర అయితే ఇచ్చిండండి. ఇంత నాకేం చేసుకోను. ఇంకా ఫైవ్ రూపీస్ ఇస్తే ఏరో కొట్టు పోయి కరివేపాకు తెచ్చుకుందాం అనుకున్నాం. ఇంకా అంకుల్ చిల్లర లేవనేసి ఇంకా కొత్తిమీరే ఇచ్చిండండి. ఇది పదహైదు రూపాయలంట, ఇది ఐదు రూపాయలు. బెటర్, చాలా వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క రోజు అయితే దీంట్లో ఎంత ఊరు అది ఐదు రూపాయలకి.
Vijay.
ఆ దీంట్లో పడేసిన మా వాళ్ళు ఆటలాడుతూ ఉన్నారు. చాలా డేస్ అయిందని, ఇంకా చాలా డేస్ కదా ఇయర్స్ అయింది. ఇంకా మా ఇంటి పక్కన అక్క మొబైల్ తీసుకుని అయితే మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసి బ్యాలెన్స్ ఏమైతే చెప్పాను. నన్ను మామూలుగా తిట్టలేదు, నేను వేస్తా అంటే నువ్వే వద్దన్నావు, ఏదో పెద్ద నువ్వు మిగిలిచ్చినట్టు అనేసి అయితే తిట్టాడు. ఇంకా తిట్టేసి తిన్ సెకండ్లోని బ్యాలెన్స్ అయితే వేసాడండి, మధ్యాహ్నమే వేశాడు. అయితే నిన్ననే మా హస్బెండ్కి చెప్పాను వాటర్ వాళ్ళకి ఫోన్ చేయనేసి. వాళ్ళు మరి నిన్న మా హస్బెండ్ చెప్పారో లేదో తెలియదు కానీ మాకైతే రోజు నీళ్ళు తెచ్చేసరికి అయితే తొమ్మిది నైట్ పది అవుతుందండి. మాది అదే డ్యూటీ. వాళ్ళు ఫస్ట్ ఎవరికైనా ఏ టైంలో వేస్తారో ఇంకా అదే టైంలో వేస్తారు. వాళ్ళు ఇంకా పగులు అడిగినా కూడా తీసుకురారు. మేము ఎప్పుడైనా ఇంకా మాకు నైట్ అయితే వేస్తారు కాబట్టి మేము కూడా సాయంత్రం ఏడు ఆ టైంలో అయితే కాల్ చేస్తాము. నిన్న ఫోన్ చేస్తే మా హస్బెండ్ మళ్ళీ వాళ్ళు మతికిలేక తేలేదు ఏమో, ఇంకా ఈరోజు ఇందాక మూడు గంటలకైతే తెచ్చిరండి. తెచ్చాడు క్యాన్ అయితే పెట్టేసిపోయినరు. నేనైతే మా హస్బెండ్ నాకు ఉన్న ముందు రోజే చెప్పమంటాడు, నాకేమో ఎక్కువ నీళ్ళు పెట్టుకొని చెప్పబుద్ధి కాదు, అయిపోయే రోజే చెప్తాను, తిడతా ఉంటాడు. రెండు క్యాన్లు తెచ్చుకుంటే సరిపోతాయి కదా నీకేం, వాళ్ళు ఇప్పుడు తెచ్చిన ఫ్రెష్ can తెస్తున్నారా, అసలు ఒక can extra ఉండని అనేసి చెప్తారు. నాకు ఎగస్ట్రానే ఉంచుకోబుద్ది కాదు, ఎప్పుడెప్పుడు నీట్గా అయితే ఫ్రెష్ అయితే తెచ్చి తెప్పించుకోబుద్ది అవుతుంది. ఇంకా వాళ్ళు కరెక్ట్గా వస్తే ఓకే, ఇంకా రాకుండా నీళ్ళు అయిపోతే మాత్రం ఇంకా మామూలుగా ఉండదు మా ఇద్దరి మధ్య యుద్ధము. ఇంకా క్యాన్ కూడా అయితే కడిగేసి ఇంకా వాటర్ అయితే పట్టేశానండి. మా వాడికి దీంట్లో ఖుషి అంటూ నేను కానీ మా హస్బెండ్ కానీ వాటర్ పోయడానికి వచ్చినప్పుడల్లా ముందు చేయి మా వాడిదే ఉంటుందండి. వస్తాడు, క్యాన్ అది చాకుతో తీస్తాడు, మూతాడు అది తీస్తాడు, ఇది పైన పెట్టాలంటాడు కానీ ఆయన చేత కాదు, ఎడ పెడతాడు. ఇంకా కొద్దిగా ఉంటే కొద్దిగా నీళ్ళైతే ఇంకా కెటిల్ అయితే పోసాను. ఇంకా ఇప్పుడు కాబెడదామనేసి ఇప్పుడు కూడా కొద్దిగానే ఉన్నాయండి. ఎట్లనో తెచ్చిండు, ఇంకా సాయంత్రం పది తెచ్చింటే ఇంకా నేనైనా పోయి తెచ్చుకునేదాన్ని కిందకి వెళ్ళేసి. ఎటో లక్కీగా ఆయనే తెచ్చిండు, సరిపోయింది. ఇంకా తాగటానికి కూడా అయిపోయాయి అనేసి ఇంకా గట్టిలో పోసిన నీళ్ళు కూడా అయితే ఇంకా హీట్ చేస్తున్నాను. మాకు రోజు వేడి నీళ్ళు తాగేసి ఇంకొక గ్లాస్ చల్లయి తాగినానంటే నాకు తిన్న ఇంకా వన్ అవర్కి ఇంకా ఒకటే తుమ్ములండి, ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి.
ఇంకా మా వాడైతే ఆడుతూ ఉన్నాడు. ఇదిగోండి నైట్ అయితే చపాతీ చేశాను. ఈ చపాతీని చూసి ఏమి చపాతీ అనుకోమాకండి, ఇది వచ్చేసి మల్టీ గ్రెయిన్ చపాతీ అండి, అందుకే ఈ కలర్లో ఉంది. ఒక చిన్న ఒక నాలుగు అయితే చేశాను. పెట్టానా? ఊరేసానా? ఇంకా తిన్నాకైతే ఇంక యథావిధిగా అయితే ఇంకా gas stove counter top clean చేసుకొని సామాన్లు కూడా అయితే వాష్ చేసి పెట్టానండి. ఇంకా మా ప్రణతి కోసం అయితే ఉదయానికి ఇవి ఆల్మండ్స్ అయితే నానపెట్టాను. మా వాడైతే తినడు, మా ప్రణతి నేనైతే తింటాము. మా ప్రణతికి నచ్చినాయి, మా శ్రీహానికి నచ్చవు, మా శ్రీహానికి నచ్చినాయి, మా ప్రణతికి నచ్చవు. టైం వచ్చేసి ఎనిమిదే అయిందండి. మా హస్బెండ్ లేరు కదా, మా హస్బెండ్ లేకుంటే మా డే త్వరగానే ముగుస్తుంది కదా, మీకు తెలుసు కదా. ఇంకా త్వరగానే అంటే పడుకొని పోతాము. ఇంకా ఆపుతాపా. ఇదండి ఇవాళ వీడియో. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care. Bye bye.
Up.
Okay, subscribe.